Hi friends, good evening. Today special మాది మస్క్ మిలాన్ జ్యూస్. దీనికోసం ఏం అవసరం లేదు. Musk melon, sugar and 1 glass of milk. నేను క్వాంటిటీ ఈ గ్లాస్ తీసుకుంటున్నాను. అంటే మీకు ఎంత కావాల్సితే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మూడు మిక్స్ చేయాలి. ముందు మస్క్ మిలాన్ నేను పీల్ తీసి కట్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, పీల్ తీస్తున్నప్పుడు కొంతమంది ఇలా గ్రీన్గా ఉన్నది కూడా పైన జస్ట్ ఇది తీసేస్తారు. లేదు, మొత్తం గ్రీన్గా ఉన్నది కూడా తీసుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీ వేస్తున్నప్పుడు మీకు చిన్న చిన్న పీసెస్ కింద ఉండిపోతాయి అన్నమాట. నేనైతే టోటల్ తీస్తున్నాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇది చాలా హెల్తీ అండి మస్క్ మిలాన్ అనేది. సమ్మర్లో అయితే చాలా హెల్తీ, అంటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. 1 బాటిల్ వాటర్ తీసుకునే బదులు ఇది 1 గ్లాస్ వాటర్ తీసుకుంటే ఎంత ఎంత మంచిదో ఇది చాలా మంచిది. నేను మొన్న మా ఆయన బర్త్డే అనేసి అని చెప్పి జస్ట్ షాప్లో 1 గ్లాస్ ఆఫ్ ఇలా జ్యూస్ తీసుకున్నాను. అది 40 రూపీస్ అంట. నాకైతే ఓన్లీ ఈ పీస్ అంటే హాఫ్ పీసే 20 రూపీస్కి వచ్చింది. సో మీరు బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే ఇలాగ మస్క్ మిలాన్ తెచ్చుకొని ట్రై చేశారంటే చాలా హెల్తీ అన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే ఇది పీల్ అనేది మొత్తం తీసుకోండి. ఫ్రెండ్స్, కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను, మిక్సీ జార్లో వేసుకున్నాను. మిల్క్ అండ్ షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, మిక్సీ వేసాను, ఇలా వస్తుందన్నమాట. సో హెల్త్కి చాలా ఉపయోగపడే మస్క్ మిలాన్ జ్యూస్ రెడీ. మీరైతే బయట ట్రై చేయొద్దండి, ఇంట్లోనే ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.